Welcome to DRUSHYAM NEWS. Rudrur మండల కేంద్రంలో కాలేజ్ ఆఫ్ ఫుడ్ అండ్ science technology ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఏక్తా దివాస్ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా కాలేజ్ ఆఫ్ ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ Rudrur యందు ఎస్ఐ సాయన్న ఆధ్వర్యంలో ఏక్తా దివాస్ యూనిటీ ఆఫ్ రన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వాతంత్ర భారత తొలి హోంమంత్రి, దేశాన్ని ఏకఖండంగా తీర్చిదిద్దిన సమైక్య స్ఫూర్తి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కళాశాల నుండి అక్బర్ నగర్ బస్టాండ్ వరకు వన్ కిలోమీటర్ యూనిటీ రన్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కళాశాల అసోసియేట్ డాక్టర్ కె వెంకట్రెడ్డి మాట్లాడుతూ దేశంలో అందరూ యూనిట్గా ఉండి దేశ భవిష్యత్తుని మంచి మార్గంలో తీసుకువెళ్లాలని యువతకు చెప్పడం జరిగింది. కార్యక్రమంలో doctor K Venkatreddy, programme incharge Shrimati Prashanti, S I Sayanna, Nadipinti Nagesh, police సిబ్బంది మరియు కళాశాల సిబ్బంది, విద్యార్థులు మొదలగు వారు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, Shri Gadisekhar, Rudrur మండలం.
Security of the nation and also strive hard to spread this message among my fellow countrymen. I take this pledge in the spirit of unification of my country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel. I also solemnly resolve to make my own contribution to ensure internal security of my country. Jai Hind.
ఈరోజు మన కాలేజ్ ఆఫ్ ఫుడ్ సెన్స్ అండ్ టెక్నాలజీ Rudrur ఆ, వాళ్ళు మరియు మన లోకల్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో, మన ఎస్ఐ సార్ సాయన్న గారి ఆధ్వర్యంలో, ఆ, యూనివర్సిటీ మ్యాండేట్ ప్రకారం ఈరోజు నేషనల్ యూనిటీ డే మనం జరుపుకున్నాం ఇక్కడ. ఆ, దీని సందర్భ- సందర్భంగా వన్ కే రన్ ఆ, చేశాము. So run for unity. So ఇదేంటంటే మన స్వాతంత్రం వచ్చినప్పుడు మనకు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఇండిపెండెంట్గా ఉండేవి మన కంట్రీలో. సో దానికి ఆ, అందులో అందరూ మన మన గవ- మన నెహ్రూ కానీ, లాల్ బహదూర్, మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ హోమ్ హోమ్ మినిస్టర్గా ఆ, అందరినీ కలవమన్నప్పుడు అందరూ కలిశారు. కానీ మూడు స్టేట్స్ మాత్రం, మూడు ప్రిన్సిపల్ స్టేట్స్ మాత్రం కలవలేదు. సో అందులో కాశ్మీరు, హైదరాబాదు, జునాగఢ్ ముఖ్యంగా ఉండేవి. అయితే ఆ, మన హైదరాబాద్ సంస్థానాన్ని మిలిటరీ యాక్షన్ ద్వారా కలుపుకున్నారు, అట్లాగే యాక్సెషన్ ద్వారా కాశ్మీర్ని, అట్లాగే జునాగఢ్ కూడా తర్వాత కలిసిపోయింది. సో మనం అంతా ఈరోజు ఈ చల్లని మన స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నామంటే వారి కృషి వల్ల, సర్దార్ వల్లభాయ్ గారి వల్లభ వల్లభాయ్ పటేల్ గారి కృషి వల్ల మనం ఈ రోజు స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నాం, అందరం కలిసి ఉన్నాం. లేకపోతే ఆ ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఇండిపెండెంట్గా ఉండుంటే ఈ రోజు మనం ఎన్నో ఆ, గొడవలతో డిసింటిగ్రేషన్ అయ్యేది. సో అందువల్ల మనం ఇది ఎంతో ఇంపార్టెంట్ డే. సో వారందరికీ ఆ- ఆ- ఆ దానికి కృషి చేసిన అందరికీ కృతజ్ఞతలు. అట్లాగే యూనివర్సిటీ కానీ మన పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో మనం ఇది జరుపుకోవడం మన అందరికీ సంతోషంగా ఉంది. అట్లాగే నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఒక ప్లెడ్జ్ కూడా చేశాము. అందరూ స్టూడెంట్స్ మరియు స్టాఫ్, ఆ తర్వాత పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు, గ్రామస్తులు అందరూ కూడా యూనిటీగా ఉంటామని, దేశ యూనిటీకి పాటుపడతామని అందరం ఆ, ప్రతిజ్ఞ చేశాము. ఆ, అందరికీ శుభోదయం.